జై శ్రీరామ్. ఈరోజు మనం శ్రీ రామకృష్ణ పరమహంసల వారి గురించి ఒక కథ తెలుసుకుందాం. ఒకరోజు అయోధ్యలో నివసిస్తున్న ఒక రామభక్తుడు శ్రీరాముడు మరలా వంగదేశంలో అవతరించినట్లు ఒక కలగన్నాడు. ఆ అవతార పురుషుణ్ణి దర్శించుకోవాలని ఎంతో ఆతృతతో ఆయన వెంటనే కాలినడక ప్రయాణం సాగించాడు. కొంతకాలానికి వంగదేశం చేరుకొని అక్కడ ప్రజలను విచారణ చేయగా కలకత్తా సమీపంలో శ్రీ రామకృష్ణ పరమహంస అనే మహాత్ముడు ఉన్నాడని తెలుసుకున్నాడు. ఆ రామభక్తుడు చివరికి కలకత్తాలోని దక్షిణేశ్వరం చేరుకొని శ్రీ రామకృష్ణ పరమహంస గురించి విచారణ చేయగా ఆయన కొద్ది రోజుల క్రితమే మహాసమాధి చెందారని విన్నారు. ఆ వార్త వినగానే అతడు ఎంతో దుఃఖితుడై ఎన్నో ప్రయాసలకు ఓర్చి అయోధ్య నుండి ఇక్కడికి వచ్చింది ఈ వార్త వినడానికా అంటూ ఎంతో విలపించారు. అలా విలపిస్తూ నిద్రాహారాలు మాని 3 రోజులు అక్కడే ఉండిపోయారు. అలా 3 రోజులు గడుస్తూ ఉండగా మూడవ రోజు రాత్రి సాక్షాత్తు శ్రీ రామకృష్ణులే అతని ముందు ప్రత్యక్షమై, నాయనా, ఏమీ తినకుండా పస్తులున్నావే, ఇదిగో నీకోసం పాయసం తెచ్చాను తిను అని ఎంతో ఆప్యాయతతో అతనికి తినిపించి అంతర్ధానమయ్యారు. అప్పుడు తన ఇష్టదైవమైన శ్రీరామచంద్రుడు శ్రీరామకృష్ణుల రూపంలో దర్శనమిచ్చినందుకు ఆనందపరవశుడయ్యాడు ఆ రామభక్తుడు. శ్రీరామకృష్ణాయతే నమః. స్వస్తి.